అందరు ఎలా ఉన్నారు? పండగ అయితే అయిపోయింది. ఇక ఎవరి పని వాళ్ళు చేసుకోవడం తప్ప ఏం చేసేది లేదు. మళ్ళీ యాజ్ it ఈస్‌గా డబ్బు వెనక పడటం, ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోవటం, అంతే కదా. నేనైతే అన్నం తిన్నా అన్న, ఇక డ్యూటీకి వెళ్ళాలి. 3 రోజులైంది డ్యూటీ లేక. అసలు పని చేయకుంటే బాడీ ఎంత బద్ధకం వస్తుంది అన్న. తిని పడుకోవాలంటే ఎంత బద్ధకం వస్తుంది, చిరాకు దొబ్బుతుంది కదా. సో ఇది మా రూము ఎట్లుంది ఇగో. ఇందులోనే నలుగురము, ఇందులోనే నలుగురము. చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకేందన్నా విశేషాలు? పండగ అయిపోయింది, 3 రోజులు బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు కదా. మీరు ఎంజాయ్ చేస్తుంటే నేను ఇక్కడ సిటీలో మూతురుకొని మూలకు పన్నా. ఎంత బాధేసిందంటే ఏం చేస్తాం, తప్పదిగా భరించాలి. 3 రోజుల తర్వాత ఈరోజు పనికి పోతున్నామన్నా. ఇంకేంటి సంగతులు? హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Good morning. ఇంకో విషయం ఏంటంటే అన్న, సంక్రాంతి అంటే ఆంధ్ర సైడు నంబర్ 1 పండగ అని నా ఉద్దేశం. చాలా మంచి స్పెషల్ ఉంటాయి అక్కడ, స్వీట్స్ కానీ గారెలు. ఆ పండగనే ఒక 5 రోజులు చేస్తారట, అంత బాగుంటుందట కొన్ని చోట్ల ఆంధ్రలో. మన ఊరల్లో, మన తెలంగాణలో అయితే 3 రోజులు చేసి ఆపేస్తారు. పండగ అంటే ఒక రేంజ్లో ఉంటుందట అన్న సంక్రాంతి ఆంధ్ర సైడు, అంత బాగుంటుందట. నేను ఒంగోలు వరకు పోయినా, మొత్తం పోలేను, మనకంత తెలియదు. అప్పుడు మా మేస్త్రి వాళ్ళ ఇల్లు రిపేరింగ్ ఉండే, అది గూలగొట్టి మళ్ళీ కొత్తగా కట్టడానికి పోయినాము ఒంగోలు వరకు, అంతే. అంతకుమించి మనకేం తెలియదు, మనమేం తిరగలేము. మా ఫ్రెండ్స్ అయితే నైట్ డ్యూటీకి పోయిన అన్న, వాళ్ళు వస్తారు, వాళ్ళ టైం అయింది. ఇక్కడ నా టైం కూడా అయింది, డ్యూటీ టైం, వెళ్ళాలి ఇక. మరి మీరేం పనులకు పోతారో కొద్దిగా చెప్తే మాకు కూడా కొద్దిగా క్లారిటీ ఉంటుంది కదన్నా.
June 16. రోజులు కూడా ఫాస్ట్‌గా గడిచిపోతున్నాయి. జనవరి 1 ఎక్కడ, 16 ఎక్కడ? ఇంత త్వరగా గడుస్తున్నాయన్న. ఇంత త్వరగా గడిచినా కూడా మనం ఉద్ధరించేది ఏం లేకుండా దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. రోజు నా బాధ అదే, టైం వేస్ట్, టైం వేస్ట్ అని. టైం కాపాడుకొని ఏదో ఒకటి ఉద్ధరించుదామంటే ఏది ఉద్ధరించేది కావట్లేదు. ఇదే అనుకున్నట్టు నా బతుకు మొత్తం. సరే అన్న, నా టైం అయింది, వెళ్తున్నా మరి. బాయ్.